Pushpa two cinema wild ఫైర్లా ప్రపంచమంతా అంటుకుంటున్న సమయంలో హైదరాబాద్లోని చిక్కడపల్లి పోలీసులు షాకింగ్ న్యూస్ చెప్పారు. పుష్ప టూ టీం అంత ఆనందం మునిగి ఉన్న సమయంలో పోలీసులు చెప్పిన న్యూస్ సంచలనంగా మారింది. బుధవారం రాత్రి పలు థియేటర్లలో పుష్ప మూవీ ప్రీమియర్స్ ప్రదర్శించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న సంధ్యా సినిమా థియేటర్లో ఎలాంటి దుర్ఘటన జరిగిందో తెలియంది కాదు. ఈ బెనిఫిట్ షోకు బన్నీ సహా పుష్ప టూ టీం నుంచి పన్నెండు మంది హాజరయ్యారు. వీరిలో అసిస్టెంట్ కెమెరామెన్ సహా పలువురు ఉన్నారు. అయితే బన్నీని చూసేందుకు అభిమానులు ఎగబడ్డారు. ఈ క్రమంలో జరిగిన తోపులాటలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడు. తాజాగా బన్నీ టీం దీనిపై స్పందించి బాధిత కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని, మా బృందం ఆ కుటుంబాన్ని కలిసి అవసరమైన సహాయాన్ని అందజేస్తామని తెలిపింది. ఈలోపే పుష్ప టూ టీంపై క్రిమినల్ కేసులు నమోదు చేసినట్లు పోలీసులు ప్రకటించారు. తమకు ముందస్తు సమాచారం ఇవ్వకుండానే బన్నీ సినిమా హాల్ వద్దకొచ్చారని, అందుకే క్రౌడ్ పెరిగిపోయి తోపులాటకు దారితీసిందని పేర్కొంటూ పుష్ప టూ టీంపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు పోలీసులు. బన్నీ సహా మొత్తం పన్నెండు మంది పుష్ప టూ టీం సభ్యులపై కేసులు నమోదు చేసినట్లు చిక్కడపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ తాజాగా వెల్లడించారు. ఏ వన్గా సంధ్యా థియేటర్పై కేసు నమోదు చేయగా A2 గా అల్లు అర్జున్పై కేసు నమోదు చేశారు. ముందస్తు సమాచారం ఇచ్చుంటే మరింత మంది పోలీసులను మోహరించి అభిమానులను కట్టడి చేసేవారమని అన్నారు. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా సర్ప్రైజ్ విజిట్ చేసి అభిమానులు తోపులాటకు దిగేందుకు పుష్ప టూ టీం కారణమయ్యారని తెలిపారు. ఇప్పటి వరకు అయితే బన్నీ టీం నుంచి దీనిపై ఎలాంటి స్పందన లేదు. ఈరోజు బన్నీ ప్రెస్ మీట్ పెట్టనున్నట్లు సమాచారం. ఈ విషయంలో బన్నీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.